Hi friends, welcome to Seasonal Studio. చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాను. ఎలక్షన్ సందర్భంగా ఫస్ట్ న్యూస్ ఛానల్కి మాత్రమే వీడియో చేయడం జరుగుతుంది. సో అందుగురించే ఇప్పటి నుంచి అట్లీస్ట్ వీక్లీలో ఒక్క వీడియోనైనా చేయడానికి ముందుకు వస్తున్నాను మీ ముందుకి. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న ప్రశ్న, తెలిస్తే కామెంట్ చేయండి, లేదంటే వీడియో పూర్తిగా చూడండి. శ్రీరాముడి తల్లిగారి పేరేంటి? ఈ పాయసం సంపదనిస్తుంది, ఆరోగ్యాన్ని పెంపొందిస్తుంది, అన్నిటినీ మించి సంతానాన్ని ప్రసాదించి పెడుతుంది అని చెప్పాడు. పేదవానికి పెన్నిధి దొరికినట్లయింది దశరథునికి, అతని మనసు ఆనంద తాండవం చేసింది. దివ్య పాయసాన్ని తన భార్యలైన కౌసల్య, సుమిత్ర, కైకేయులకు పంచాడు. సంవత్సరం గడిచింది. చైత్రశుద్ధ నవమి నాడు కౌసల్యకు శ్రీరాముడు జన్మించాడు. దశమి నాడు కైకేయికి భరతుడు, సుమిత్రకు లక్ష్మణ శత్రుఘ్నులు జన్మించారు. ఈ వార్త విన్న అయోధ్య ప్రజలు ఆనందోత్సవంలో మునిగిపోయారు. రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు శుక్రపక్ష చంద్రుని వలె పెరుగుతున్నారు. వేదశాస్త్రాలను అభ్యసిస్తున్నారు. ధనుర్విద్యలో నైపుణ్యం సంపాదించారు. సద్గుణాలకు ఆట పెట్టిన వారు. ఉత్తమ విద్యార్థులకు ఉండవలసిన లక్షణాలు ఇవి. రాముడు ఎప్పుడూ తల్లిదండ్రుల సేవలో నిమగ్నమయ్యేవాడు. చిన్ననాటి నుంచి లక్ష్మణుడు అన్న సేవే మిన్నగా భావించేవాడు. ఇతడు రాముడు అంటే చాలా ప్రాణం. భరత శత్రుఘ్నులు ప్రేమ అభిమానులకు కలవారు. కాలచక్రం తిరుగుతున్నది. ఒకనాడు దశరథుడు తన మంత్రులను, పురోహితులను మొదలైన వారితో సమావేశం ఏర్పాటు చేశాడు. తన కుమారుల వివాహ ప్రస్తావన చేస్తున్నాడు. సరిగ్గా అదే సమయంలో అక్కడ అడుగుపెట్టాడు మహా తేజశాలి అయిన విశ్వామిత్ర మహర్షి. సృష్టికి ప్రతి సృష్టి చేయగల సమర్థుడు. దశరథుడు ఎదురేగి సాదరంగా స్వాగతించాడు. అతిథి దేవోభవ, అతిథి మనకు దేవునితో సమానం. ఇది తెలిసిన దశరథుడు విశ్వామిత్రునకు సముచిత రీతిన మర్యాదలు చేశాడు. వినయపూర్వకంగా చేతులు జోడించి విశ్వామిత్రుని రాకకు కారణాన్ని అడిగి తెలుసుకున్నాడు. తన పైన కార్యభారం పెడితే నెరవేరుస్తానని ఆజ్ఞ ఇచ్చాడు. దశరథుని వినయానికి మురిసిపోయాడు విశ్వామిత్ర మహర్షి. వశిష్ఠుని ఉపదేశాలను పొందినవాడివి దశరథుణ్ణి మెచ్చుకున్నాడు వశిష్ఠ మహర్షి. విశ్వామిత్రుడు దశరథునితో తాను వచ్చిన పనిని చెప్పాడు. దానిని ఆచరించమన్నాడు. ఆడిన మాట తప్పవద్దన్నాడు. అసలు విషయం చెప్పాడు. ఓ రాజా, నేనొక యజ్ఞాన్ని సంకల్పించాను. కానీ మారీచ సుబాహులు అనే రాక్షసులు ఈ యజ్ఞానికి విఘ్నాలు కలిగిస్తున్నారు. వారికి కోపించడానికి, శపించడానికి శక్తి ఉన్న యజ్ఞదీక్షలో ఉన్నాను కాబట్టి అది నాకు తగని పని. ఉచితానుచితాలు గ్రహించకుండా శక్తిని దుర్వినియోగపరచకూడదు. అందుకు సత్యపరాక్రముడు, శూరుడు అయిన శ్రీరాముణ్ణి పది దినాల పాటు నా వెంట పంపించండి. అతడే ఆ రాక్షసులను చంపగల సమర్థుడు. నా వెంట వచ్చి యాగ సంరక్షణ చేయడం వల్ల శ్రీరామునికి అనేక శ్రేయస్సులు కలుగుతాయి. శ్రీరాముని పరాక్రమము ఎలాంటిదో నాకు బాగా తెలుసు. నాకే కాదు, వశిష్ఠుల వారికి, వామదేవాది మహర్షులకు కూడా తెలుసు. వారంతా అంగీకరించిన తర్వాతే రాముణ్ణి నాతో పంపు అని విశ్వామిత్ర మహర్షి అన్నాడు. ఈ మాటలు వింటుంటే దశరథుని గుండెల్లో రాయి పడ్డట్లయింది. చేతులు జోడించి, మహర్షి, నా రాముడు పదహారేళ్లు కూడా నిండని వాడు. ధనుర్విద్య ఇంకా పూర్తి కాలేదు. యుద్ధ విషయాలతో తగిన పరిచయం కూడా లేనివాడు. కనుక దయచేసి నా రాముణ్ణి కోరుకోకండి. అంతగా కావాలంటే ధనుర్పారాణి అయిన నేను మీ వెంట వస్తాను అని అంటున్నాడు. మీ యాగాన్ని సంరక్షించే బాధ్యత నాది. ఇవన్నీ ఎట్లా ఉన్నా రాముణ్ణి వదిలి నేను ఒక్క క్షణమైనా బతకలేను. మా నోముల పంట రాముడు అని దశరథుడు తెలియజేశాడు. ఇంతకు ఆ రాక్షసులు ఎవరి అండతో ఈ దుండగానికి ఒడగట్టారని దశరథుడు ప్రశ్న వేశాడు. విశ్వామిత్రుడు సమాధానమిస్తూ, పౌలస్త్య వంశుడైన విశ్వసుడు అనే ముని కుమారుడు రావణాసురుడు. అతడు కుబేరుని సోదరుడు, అనేక రాక్షస బలాలు కలవాడు. బ్రహ్మ ఇచ్చిన అసాధారణ వరాల వల్ల అతని గర్వం ఇబ్బుడి ముబ్బడి అయింది. ముల్లోకాలను అల్లకల్లోలం చేస్తున్నాడు. అటువంటి వాడికి యజ్ఞం భగ్నం చేయడం అనేది అల్పంగా తోస్తుంది. అందుకే ఇటువంటి పనులలో పాల్గొనడు. మారీచ సుబాహులు ఇతని చేత ప్రేరితులై యజ్ఞాలకు విఘ్నాలను కలిగిస్తున్నారు అనగానే దశరథుడు మరింత భయపడ్డాడు. యుద్ధంలో యమునితో సమానులైన వారిని ఎదుర్కోవడానికి నా చిన్ని రాముణ్ణి పంపను, నేడు కూడా యుద్ధ విషయంలో ఆసక్తుడను అని తెలియచేశాడు. దశరథుని మాటలకు విశ్వామిత్రుడు అగ్గి మీద గుగ్గిలమైనాడు. ఇచ్చిన మాట తప్పటం మీ ఇంట వంట లేదు. నీ వందుకు సిద్ధపడితే ఒట్టి చేతులతో తిరిగి వెళ్తాను, మీరు సుఖంగా ఉండండి అని విశ్వామిత్రుడు అన్నాడు. పరిస్థితి తీవ్రతను గమనించాడు వశిష్ఠ మహర్షి. ఇచ్చిన మాట నిలబెట్టుకోమని దశరథునికి మహర్షి తెలియచేశాడు. మాట నిలబెట్టుకొని వారికి ధర్మకార్యాలను ఆచరించిన ఫలితం ఉండదని హెచ్చరించాడు. వివిధాస్త్ర ప్రయోగ దక్షుడైన విశ్వామిత్రుడి వెంట రాముణ్ణి పంపడంలో సంశయానికి తావుండకూడదు అని, రాముణ్ణి పంపితే మేలు జరుగుతుందని వశిష్ఠుడు శుతిమెత్తగా చెప్పాడు. వశిష్ఠుని హితవచనాలకు దశరథుడు తలొగ్గాడు. రామలక్ష్మణులను పిలిపించాడు. కౌసల్యతో కలిసి ఆశీర్వదించి ప్రశాంతమైన మనస్సుతో విశ్వామిత్రుడికి అప్పగించాడు. విశ్వామిత్రుని వెంట ధనుర్ధారి అయి రాముడు నడుస్తున్నాడు, లక్ష్మణుడు అనుసరిస్తున్నాడు. ముగ్గురు సరయూ నది తీరం వెంబడి చాలా దూరం ప్రయాణించారు. తర్వాత రామలక్ష్మణులకు బల అతిబల విద్యలను విశ్వామిత్ర మహర్షి నేర్పించాడు. వీటి ప్రభావం వల్ల అలసట, ఆకలి దప్పులుండవు, రూపకాంతలు తగ్గవు. నిద్రలో ఉన్నా ఏ మరపాటుతో ఉన్నా రాక్షసులేమీ చేయలేరు. ముల్లోకాలు ఎదురొడ్డి నిలిచేవారుండరు. గురుసేవలో రాముడు నిమగ్నమయ్యాడు. విశ్వామిత్రుని పాదాలొత్తాడు, సేవలు చేశాడు. గురుసేవ విశేష ఫలితాన్నిస్తుంది, గుర్తుంచుకోండి. సరయూ నది తీరంలోనే వాళ్ళు ఆ రాత్రి నిద్రించారు. తెల్లవారుతుంది. విశ్వామిత్రుడు రామలక్ష్మణులకు మేలుకొలుపు పలికాడు ఈ శ్లోకం ద్వారా. కౌసల్య సుప్రజ rama పూర్వ సంధ్య ప్రవర్తతే ఉత్తిష్ట నరతాశూలం కర్తవ్యం దైవమానికం. కౌసల్యదేవి సత్సంతానమైన ఓ rama, తూర్పున ఉషకాంతులు ప్రసారిస్తున్నాయి, నిద్ర లేచి నిత్య కర్మలను ఆచరించమన్నాడు. గురువాక్యం శిరసావహించాడు రాముడు. లక్ష్మణునితో కలిసి మళ్లీ ప్రయాణం కొనసాగింది. సరయూ నది గంగా నదుల సంగమం ప్రదేశాన్ని చేరుకున్నారు. అక్కడ విశేషాలను గురుముఖత తెలుసుకున్నారు. జ్ఞానాన్ని పొందడంలో నిరంతరం అప్రమత్తులై ఉండడం ఉత్తమ విద్యార్థులకు ఉండాల్సిన లక్షణం. ప్రయాణం సాగుతున్నది. మలద కరుష అనే జానపదాలకు చేరుకున్నారు. అంటే రెండు రాజ్యాలకి. ఇంద్రుని అనుగ్రహం విశేషం చేత ఈ ప్రాంతాలు ధనధాన్యాల సమృద్ధిని కలిగి ఉండేది. కానీ తాటక అనే యక్షిని ఈ ప్రాంతాలకు వచ్చి విధ్వంసాన్ని సృష్టించింది. పుట్టుకతోనే వెయ్యి ఏనుగుల బలం కలిగిన ఈమెను ఎవ్వరూ ఎదిరించలేకపోతున్నారు. అగ్నికి ఆజ్యం తోడైనట్లు ఈమెతో పాటు ఈమె కుమారుడు మారీచుడు విరుచుకు పడుతూ ఈ జానపదాలను అతలాకుతలం చేస్తున్నారు. దుష్టురాలైన తాటకను వధించమని రామునితో అన్నాడు విశ్వామిత్రుడు. ఒక్క క్షణం రాముడు మౌనముద్ర దాల్చాడు. రాముని భావం గ్రహించాడు విశ్వామిత్రుడు. స్త్రీని ఎలా చంపాలని సంశయం వద్దు rama, అధర్మపారైన తాటకను చంపితే దోషం రాదు అని కర్తవ్యము ఉపదేశం చేశాడు. వెంటనే రాముడు దృఢనిశ్చుడై అంజలి ఘటించాడు. మీరు చెప్పినట్లుగా నడుచుకోమని మా నాన్నగారు నన్ను ఆదేశించారు. వారి ఆజ్ఞ నాకు శిరోధార్యం అని పితృవాక్య పరిపాలన ఆసక్తిని చాటాడు. అలాగే గురువు ఆజ్ఞను పరిపాలించాడు. పాలించడం శిష్యునిగా తన బాధ్యత అని భావించి తాటక వధకు సిద్ధమయ్యాడు రాముడు. వికృతాకారంలో విరుచుకుపడుతున్న తాటకు చేతులను తన నిశిత బాణాలతో రాముడు ఖండించాడు. అయినా ఆవేశంతో మీదికి వస్తున్న తాటక ముక్కు చెవులను లక్ష్మణుడు కోసేశాడు. తాటక ఆవేశం రెండింతలైంది. తాను కనబడకుండా వాళ్లపై రాళ్ల వాన కురిపిస్తున్నది. ఇదంతా గమనిస్తున్నాడు విశ్వామిత్రుడు. సంధ్యాకాలం సమీపిస్తున్నది. ఈలోపే తాటకను పరలోకానికి పంపమని పురమాయించాడు. అసుర సంధ్యాకాలంలో రాక్షసులు మహాబలాన్ని పొందుతారు. ఎదుర్కోవడం చాలా కష్టం. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా రాముడు శబ్దవేది బాణప్రయోగం చేశాడు. క్షణకాలంలో తాటక నేలపై పడి ప్రాణాలను వదిలింది. తాటక వధతో రాముడు దుష్ట సంహారానికి పూనుకున్నాడు. ఇదంతా ఇంద్రాది దేవతలు రాముణ్ణి ప్రశంసించారు. సంతృప్తి చెందిన విశ్వామిత్ర మహర్షి రామునికి ఎన్నో దివ్యాస్త్రాలను అనుగ్రహించాడు. గురువు అనుగ్రహిస్తే ఇవ్వలేనిదేమిటి, శిష్యుడు పొందలేనిదేమిటి? ఈ రోజటి వీడియోలో ఇది క్వశ్చన్ అడిగాను కదా, శ్రీరాముడి తల్లి గారి పేరేంటి? శ్రీరాముడి తల్లి కౌసల్యాదేవి. మరిన్ని ఎపిసోడ్స్తో మళ్ళీ కలుస్తున్నాం. చూస్తూ ఉండండి మన Seasonal Studio seven. జై హింద్, జై శ్రీరామ్.